గవర్నమెంట్ తెలంగాణలో వర్షాలు చేసేవారు. అప్పుడు రెండు సంవత్సరాలు మేము చేసాం. తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్
చెడగొట్టాడు దేనిలో రాకుండా.
మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మెటల్ వేస్తాం. దీనికి ఏంటంటే కళారత్న అవార్డుకి దీన్ని ఇస్తారు, పదివేలు అమౌంట్ ఇస్తారు. ఇది ఫైబర్, ఇది ఫైబర్ మామూలు చేయగలం కానీ ఇప్పుడు
ఎంత పట్టింది
ఇది చేయాలంటే సాధ్యపడదు.
అవును కదా మరి.
ఇది
ఒక్కసారి
ఇవి కూడా ఒక టైపే,
ఒకటే టైప్, కొంచెం కలర్ మార్చి ఒకటే టైప్ కానీ కలర్ కొంచెం
వెళ్ళండి సార్, దగ్గరికి వెళ్ళండి సార్.
కలర్ షేడింగ్ ఉంది.
విగ్రహాలు ఇచ్చారండి, వంద అంశాలు ఇచ్చారు. అంటే వంద మందికి కళారత్న పురస్కారం ఇవ్వబోతున్నారు.
అమ్మాయి దగ్గరికి వెళ్ళి వచ్చింది.
తెలియదు అంటే ఎన్ని.
అవునండి,
ఇది మెటల్,
అది మెటల్. దీనికి లోపల
ఇక్కడ రండి. Ready ready.
Study.
Andhra Pradesh రాష్ట్ర సాంస్కృతిక శాఖ వారు ప్రతి సంవత్సరం ఉగాది ఉగాది మనకంటే మంచి పండగ. ఇది ఫెస్టివల్స్లలో అత్యంత ప్రధానమైనది. సో ముఖ్యంగా మనకు చాలా ఇంపార్టెంట్. ఈ పండగకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఉగాది పురస్కారాల ఆ పేరుతో సో తెలుగు సంవత్సరం కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రంగాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నిష్ణాతులు ఎవరైతే ఉంటారో వారిని సన్మానిస్తూ సత్కరిస్తుంటారు. దానికి ప్రశంసాపత్రాలతో పాటు జ్ఞాపికలను ఇలాంటి ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటారు. అందులో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆర్ట్ గ్యాలరీ, ఈ వీళ్ళందరూ శిల్పకారులు ఎవరైతే ఉన్నారో ఎక్కడెక్కడ ఉన్నారు అనేటువంటి వాళ్ళను వడపోసి చక్కగా చేసేవాళ్ళు నిష్ణాతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఇలాంటి ఈ యొక్క వర్క్ ఇస్తూ ఉంటారు. ఈ వర్క్ గత కొన్ని సంవత్సరాల నుంచి మన పట్టణానికి సంబంధించినటువంటి శ్రీ కాటూరి వెంకటేశ్వర గారు రావడం అనేది ఆనందం, సంతోషం అండ్ గర్వ కారణం. ఎందుకంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి జిల్లా స్థాయిని దాటి రాష్ట్ర స్థాయిని దాటి ఇంకా వివిధ రాష్ట్రాలకు వివిధ దేశాలకు వెళ్ళిపోతున్నాయి ఆయన చేసేటువంటి ఈ కార్యక్రమాలు. ఈరోజు గమనిస్తే కనుక ఇన్ని రకాల అనేటువంటి తెలుగు తల్లి విగ్రహాలు కావచ్చు, హంసలు కావచ్చు, వీటి వీటిని అన్నింటినీ కూడా అతి తక్కువ సమయంలోనే అత్యంత క్వాలిటీతోటి రాష్ట్ర ప్రభుత్వం వారు, సంస్కృత శాఖ వారు అడిగినటువంటి ఆ యొక్క ఏదైతే వాళ్ళు చెప్పారో అన్ దాని ప్రకారంగా తక్కువ సమయంలోనే ఈరోజు వారికి అందించేటువంటి శక్తి సామర్థ్యాలు వీరికి ఉన్న ఉన్నాయంటే కనుక అది చాలా గొప్ప విషయం. సో వారిని అభి వారు ఎంతో అభినందనీయులు.
ఇప్పుడు ప్రదర్శనకు పెట్టిన హంసలు, కాంస్య హంసలు కానివ్వండి, తెలుగు తల్లి విగ్రహాలు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం మరి ఉగాది సందర్భంగా కొంతమంది నిష్ణాతుల్ని వివిధ రంగాల్లో సేవ చేసిన వాళ్ళని గుర్తించి మళ్ళీ కళారత్నతోటి ఉగాది పురస్కారంతో సత్కరించడం జరుగుతుంది. మరి ఈ తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఈ పురస్కారాలు మరి ఆంధ్రప్రదేశ్లోనే చేద్దాం, ఎవరు చేస్తారు ఈ పురస్కారాలు అని అంటే కల్చరల్ డిపార్ట్మెంట్ దృష్టికి మా పేరు వచ్చింది. వారు మాకు మమ్మల్ని సంప్రదించి మరి తెలుగు తల్లి ఈ విగ్రహాలు కానీ పురస్కారాలు, హంస పురస్కారాలు కానీ మీరు చేస్తారంటే మేము చేస్తామని ముందుకు వచ్చాం. అలాగే రెండు సంవత్సరాలు మేమే చేసి మరి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి గవర్నమెంట్ మారిన తర్వాత అవార్డులు వేరే పేరు మీద ఇవ్వడం జరిగింది. ఈ ఉగాది పురస్కారాలు ఆగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇటీవలే పాత పద్ధతిని కొనసాగిస్తూ ఉగాది పురస్కారాలు, కళారత్న అవార్డులు ఇవ్వాలని నిర్ణయించుకొని మళ్ళీ ఇందు ఇంతకుముందు మేమే చేశాం కాబట్టి మమ్మల్ని సంప్రదించి వాటిని అతి తక్కువ టైం ఇచ్చి వాళ్ళు చేయటం కోరింది, వాటిని చేసేవలసిందిగా కోరారు. వాళ్ళు ఇచ్చిన సమయం చాలా తక్కువ కాబట్టి వారు అడి అడిగిన మెటల్లో వేయలేకపోయినా కొన్ని బ్రాంజ్లోను కొన్ని ఫైబర్లోనూ ఇవ్వడం జరిగింది.